ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, నిన్నటి రోజున కథాభాగాన్ని ముగించుకునేసరికి గంగా ప్రవహిస్తున్నటువంటి సమయంలో ఆ గంగా నదీ తీరంలో ఉన్నటువంటి చెట్లు కనుక ఒకవేళ నీళ్లల్లో పడిపోతే వాటికి కూడా మోక్షం లభిస్తుంది. చెట్లు కూడా పశువులు పక్షులు లాగానే గత జన్మలో చేసుకున్నటువంటి ఆ పాపముల యొక్క ఫలితంగా ఆ జన్మనెత్తాయి కాబట్టి వాటికి కూడా మోక్షం లభిస్తుంది అని ఇంత పవిత్రమైనటువంటి గంగా స్నానం చేయడం వల్ల పవిత్రుని చేస్తుంది, దర్శనం చేసుకోవడం వల్లనే పవిత్రుని చేస్తుంది అని చెప్పుకున్నాం. అంతేకాదట, గంగకు ఎంతో దూరంలో ఉండి కూడా గంగా గంగే బ్రూయాతని 100 యోజనాల దూరంలో ఉన్నా కూడా మనం నూతిలో నీళ్లు తోడుకుని స్నానం చేసినా సరే, మన ఇంటిలో బాత్రూంలో స్నానం చేసినా సరే, గంగే చేమునే చేవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ అని అన్నప్పుడు కూడా అక్కడ కూడా మొట్టమొదటి వచ్చేది గంగా. ఆ గంగా అనేటటువంటి నామాన్ని చెప్పుకుంటూ స్నానం చేస్తే గనక ఆ నీళ్లు గంగ యొక్క పవిత్రతను సంతరించుకుని ముక్తినిస్తాయంటే గంగ ఎంత గొప్పది. అటువంటి గంగకు సంబంధించినటువంటి స్తోత్రాన్ని చెప్తాను వినవయ్యా అచ్యుత అని మహాదేవుడైనటువంటి శంకరుడు దశహర గంగా స్తోత్రము అని ఆ దశహర గంగా స్తోత్రాన్ని చెప్పారు. అందులో శ్లోకాలన్నీ మనం చెప్పుకోకపోయినా కొన్ని శ్లోకాలు ముఖ్యమైనటువంటివి. ఓం నమః శివాయై గంగాయై శివదాయై నమో నమః.
నమస్తే విష్ణురూపిణ్యై బ్రహ్మమూర్త్యై నమోస్తుతే. నమస్తే రుద్రరూపిణ్యై శాంకర్యై తే నమో నమః. సర్వదేవస్వరూపిణ్యై నమో భేషజమూర్తయే. నందాయై లింగధారిణ్యై సురాధారాత్మనే నమః. నమస్తే విశ్వముఖ్యాయై రేవత్యై తే నమో నమః. గంగే మమాగ్రతో భూయాః గంగే మే తిష్ఠ పృష్ఠతః గంగే మే పార్శ్వయోరేధి గంగే త్వయస్తు మే స్థితిః అని, ఓ గంగా, నువ్వు నా ఎదురుగుండా ఉండాలి, నువ్వు నా వెనకాతల ఉండాలి, నాకు రెండు పక్కలా ఉండాలి, అసలు నేను ఎప్పుడూ గంగలోనే ఉండాలి అని ఈ విధంగా గంగా స్తోత్రాన్ని శ్రీమన్నారాయణుడికి మహాదేవుడైనటువంటి శంకరుడు వినిపించి ఈ స్తోత్రం యొక్క ఫలశ్రుతిని కూడా చెప్తాడు మహాదేవుడు. మనస్సుతో కానీ, వాక్కుతో కానీ, శరీరంతో కానీ చేసినటువంటి పాపాలు పోవాలి అంటే ఈ దశహర గంగా స్తోత్రాన్ని కానీ చదివితే చాలు, ఆ మూడు రకాలైనటువంటి పాపాలు తొలగిపోతాయి. ఈ గంగా స్తోత్రాన్ని తాను స్వయంగా రాసి ఇంటిలో ఉంచుకుంటేట అగ్ని భయం ఉండదుట ఇంటికి, ఆ ఇంట్లో దొంగతనం జరగదుట, ఆ ఇంట్లో వాళ్ళని పాములు కాటు వేయడానికి రావు. భక్త మహాశీలరా, ఈ దశహర గంగా స్తోత్రం పూర్తిగా మీరు చదువుకోవడానికి వీలుగా ఒక ఫోటో తీసి నా దగ్గర ఉన్నటువంటి పుస్తకంలోది నేను ఈ గ్రూప్లో పెడతాను. సరే, ఆ విధంగా గంగా స్తోత్రాన్ని చెప్పారు. ఆ తర్వాత అంటారు, యథా గౌరీ తథా గంగా తస్మాత్ గౌర్యాస్తు పూజనే యో విధిర్విహితర్జసమ్మక్ సాపి గంగా ప్రపూజనే. గంగా గౌరీ వీళ్ళిద్దరినీ కూడా వేరుగా చూడకూడదు. ఎవరినైతే మనం గౌరీ అని పిలుస్తామో ఆమె గంగ, ఎవరినైతే మనం గంగా అని పిలుస్తామో ఆవిడే గౌరీ. అందుకని గంగ గురించి అని చెప్పి ఇంకా వేరే ప్రత్యేకమైనటువంటి పూజా విధానం ఏమీ లేదు. గౌరీదేవికి ఏ పూజా విధానం అయితే చేస్తామో అదే పూజ గంగకు కూడా చేసి జన్మను సార్థకం చేసుకోవాలి. శివుడు ఇక్కడితో ఆగాడా? లేదే. నారాయణ, గంగా గౌరికి ఏ విధంగా భేదం లేదో నీకు నాకు అలాగే భేదం లేదయ్యా. అసలు గంగ అంటే ఎవరు? గంగ అంటే సాక్షాత్ నారాయణమూర్తి యొక్క ద్రవరూపమే గంగ. నారాయణమూర్తికి సంగీతం అంటే చాలా ఇష్టమట. ఒక రోజున అక్కడ సంగీత దర్బారు నడుస్తోంది. సంగీత కచేరీ పరమాద్భుతంగా నడుస్తోంది. అంత గొప్పగా సంగీతం నడుస్తుంటే నారాయణమూర్తి ఆ సంగీతం వినడం మానేసి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అంత గొప్పగా సంగీతం జరుగుతున్నా సరే అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాడు తప్ప సంగీతంలోని ఆనందాన్ని అనుభవించడం లేదట.
అప్పుడు బ్రహ్మగారు శివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించాడు శివుణ్ణి, ప్రభు, నారాయణమూర్తిని కట్టేసేటటువంటి లక్షణం నీ దగ్గరే ఉంది, ఇంకెవరి దగ్గర లేదు. నువ్వు 64 కళల్లోనే కూడా నిష్ణాతుడివి. నువ్వు ఒక్కసారి నువ్వు వచ్చి నారాయణమూర్తి సమీపంలో సంగీతం పాడవా అని అడిగాడు. ఈ కథ ఎక్కడ జరిగింది? ఈ కథ గోలోకంలో జరిగింది. నారాయణమూర్తిని సంతోషపరచడానికి అన్న తర్వాత ఇప్పుడు బ్రహ్మగారు అన్నారు, నారాయణమూర్తిని సంతోషపరచడానికి నువ్వు ఒక్కసారి అక్కడికి వచ్చి సంగీతం పాడవా అని అడిగాడు. నారాయణమూర్తిని సంతోషపరచడానికి అన్న తర్వాత ఇంక మహాదేవుడు ఆగడు. వెంటనే అక్కడికి వచ్చేశాడు, వేదిక మీదకి ఎక్కాడు, మోహన రాగాన్ని ఆలాపన చేయడం ప్రారంభించాడు. సంగీతంలో మోహన రాగాన్ని మనీ లేని రాగం అని అంటూ ఉంటారు. అంటే ఈ గమకాలు ఉంటాయి చూసారా, సా రి గ మ ప ద, వీటిల్లో ఆ సరి గ మ ప ద నీలో ఈ 7 సప్తస్వరాల్లో మా నీ అనేటటువంటి రెండు అక్షరాలుకి సంబంధించినటువంటివి ఆ ఆలాపనలో ఉండవట. అందుకని మోహన రాగాన్ని మనీ లేని రాగం అంటారు. విన్నవాళ్ళని మోహపరవశులను చేసేస్తుంది మోహనరాగం. అటువంటి మోహనరాగం పరమశివుడి గళల నుంచి జాలువారుతుంటే మోహనరాగం దేవతలందరూ కూడా మోహపరవశులైపోయి కళ్ళు మూసుకుని తలలాడిస్తున్నారట. లక్ష్మీనారాయణలు ఇద్దరూ కూడా ఆ శివుడు చేస్తున్నటువంటి ఆలాపనకి మంత్రముగ్ధులైపోయారు, ఆ సంగీతానికి ముగ్ధులైపోయారు. ఆలాపన అయిపోయింది, కీర్తన మొదలైంది, కీర్తన పూర్తయింది, తన్యావర్తంతో సంగీతం సమాప్తం అయింది. అప్పుడు ఈ కళ్ళు మూసుకుని తలలు ఊపినటువంటి దేవతలు అప్పటిదాకా సంగీతానికి వాళ్ళందరూ కూడా ఒక్కసారి కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిచి చూసేసరికి వాళ్ళ కళ్ళు మూసుకోకముందు ఏ సింహాసనం మీదైతే లక్ష్మీనారాయణుడు కూర్చున్నాడో ఆ సింహాసనంపై ఇంకా వాళ్ళిద్దరూ లేరు. ఏమైపోయారు అని కంగారు పడి చూస్తే అందరి సింహాసనాల కిందకి నీళ్లు చేరుకుని ఉన్నాయి. ఆకాశవాణి చెప్పింది, దేవతలారా, మహాదేవుడైనటువంటి శివుడు చేసినటువంటి కీర్తనకు ఆ గానానికి నారాయణమూర్తి కరిగిపోయాడర్రా. ఇప్పుడు మీరందరూ చూస్తున్నటువంటి నీళ్లు ద్రవరూపంలోకి మారిపోయినటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపమే. ఆ రూపమే గంగగా ప్రవహించింది అని చెప్పిందిట. చెప్తే అయ్యో అయ్యో అయ్యో, మా నారాయణమూర్తి నీళ్లుగా మారిపోయాడా? ఆ దివ్య సుందర ముగ్ధ మనోహర రూపం మాకు ఎలా కనిపిస్తుంది? మేము ఇంకా చూడలేమా అని ఆందోళన చెందారట. ఈ కథ ద్వారా వ్యాస భగవానుడు మనకి చెప్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, శంకరుడు ఎంత గొప్పగా గానం చేస్తాడు అంటే ఎదురుగా ఉన్నటువంటి నారాయణుడు అంతటి వాడు కరిగిపోయాడు, లేదా నారాయణమూర్తి తన్మయత్వంతో సంగీతాన్ని వింటే కరిగిపోతాడు. అలా ఎంతమంది భక్తులు, ఒక త్యాగయ్య, ఒక క్షేత్రయ్య, ఒక అన్నమయ్య, ఒక రామదాసుగా పేరు పొందినటువంటి కంచర్ల గోపన్న, ఒక పురంధరదాసు, వీరందరి గానానికి కరిగిపోయి వారిని కరుణించేడే శ్రీ మహావిష్ణువు. అందుకే నోరు నొవ్వంగా హరికీర్తన చేయరా, మనసార హరి భజన సేయరా, నోరార నారాయణ నర అంటారు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశీలారా, మనం రేపటి భాగాన్ని ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.